రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్ కోసం బలవంతపు భూసేకరణ ఆపాలని cpm పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు డిమాండ్ చేశారు. స్థానిక cpm కార్యాలయంలో జరిగిన జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుల సమావేశం అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్లకు కట్టబెడితే సహించేది లేదని హెచ్చరించారు. జిల్లాలో పైడి భీమవరం నుండి ఇచ్చాపురం వరకు 193 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి పూనుకున్నారని వారు ఆరోపించారు. గతంలో అభివృద్ధి పేరుతో ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్కు ప్రభుత్వం 220 ఎకరాల భూమిని ఇస్తే ఈస్ట్ కోస్ట్ కంపెనీ బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుని దివాలా పిటిషన్ వేస్తే ప్రభుత్వం యాక్షన్ వేసి సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి 26 కోట్ల రూపాయలు కారు చౌకగా కట్టపెట్టారని విమర్శించారు. ప్రజల ఆస్తిని కార్పొరేట్ ఆస్తిగా మార్చేస్తున్నారని వారు విమర్శించారు. దీనివల్ల ప్రజల జీవన విధానం ధ్వంసమైపోతుందని అన్నారు. జిల్లా సస్యశ్యామలంగా అభివృద్ధి జరగాలంటే వంశధార ప్రాజెక్టు నిర్మించి 50 సంవత్సరాలు కావస్తుందని, వంశధార ఆధునీకరణకు 1000 కోట్ల రూపాయలు కేటాయించి చివరి భూముల వరకు నీరు అందిస్తే రెండు పంటలు పండి ప్రజల ఆదాయం పెరుగుతుందని, తద్వారా ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందని, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు పెరుగుతాయని, ఉపాధి దొరుకుతుందని, వలసలు నివారించబడతాయని, జిల్లా అభివృద్ధి చెందుతుందని అన్నారు. వంశధార ఆధునీకరణకు ప్రభుత్వం ఎందుకు నిధులు కేటాయించడం లేదో చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
భూసేకరణ ఆపాలని చెప్పి cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్న జరిగిన cpm పార్టీ కార్యదర్శి వర్గ సమావేశంలో జిల్లాలో ఎదుర్కొన్న పలు సమస్యల మీద చర్చించి ఆందోళన పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం అనేది జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా తీర ప్రాంతం ఉన్నది శ్రీకాకుళం జిల్లా, 193 కిలోమీటర్లు. ఇది శ్రీకాకుళం జిల్లాకి ఒక వరం లాంటిది. ఇట్లాంటి తీర ప్రాంతాన్ని ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం అంతా కూడా కార్పొరేట్లకు అప్పచెప్పాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇట్లాంటి చేస్తే సహించేది లేదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు మొత్తం తీర ప్రాంతానికి సంబంధించిన సముద్ర తీర ప్రాంతాన్ని అంతా కూడా కార్పొరేట్లకు అప్పచెప్పి ప్రజల తాలూకా ఆస్తిని అంతా కూడా ఇవాళ కార్పొరేట్ల ఆస్తిగా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. ఇట్లాంటి ప్రజలంతా కూడా ప్రతిఘటించాలా, కార్పొరేట్లకు అప్పచెప్తే సహించేది లేదని చెప్పి హెచ్చరిక జారీ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లాగా ఉండిపోయింది. వనరులు అపారంగా ఉన్నాయి. ఈ జిల్లా వెనుకబడి ఉండిపోవడానికి కారణం ఏంటంటే పాలకుల తాలూకా నిర్లక్ష్యమే ప్రధానమైన కారణం. ఈరోజు వంశధారకు సంబంధించి నేరడి వద్ద బ్యారేజ్ నిర్మించి ఆ వంశధార ఆధునీకరణ చేస్తే 1000 కోట్లు ఇచ్చి చివరి భూముల వరకు నీరు అందిస్తే ఈ శ్రీకాకుళం జిల్లాలో రెండు పంటలు పుష్కలంగా పండుతాయి, ప్రజల ఆదాయం పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది, వ్యవసాయ ఆధార పరిశ్రమలు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది, వలసలు నివారించబడతాయి. ఈ తద్వారా మొత్తం అంతా కూడా ఈ జిల్లా అంతా సస్యశ్యామలమవుతుంది.